ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము బాలకాండము. మనము ఈరోజు శతానందుడు శ్రీరామును చూసి పరవశుడగుట, అతడు విశ్వామిత్రుని పూర్వచరిత్రను తెలుపుట. గౌతమముని పెద్ద కుమారుడు, తపశ్శోభలతో వెలుగొందుచున్నవాడు, తపోధనుడు, ప్రతిభామూర్తి అయిన శతానందుడు ప్రజ్ఞాశాలి అయిన విశ్వామిత్రుని మాటలను విని తన తల్లి అయిన అహల్యాదేవికి శాప విముక్తిని ప్రసాదించిన మహానుభావుడగు శ్రీరామచంద్రుని దర్శనమునకు విస్మయంతో పులకిత గాత్రుడయ్యెను. ఆ శతానందుడు సమీపముననే సుఖాసీనులై ఉన్న రాజకుమారులను పరికించి చూచిన పిదప విశ్వామిత్ర మునీశ్వరుతో ఇట్లు నుడివెను. ఓ మునీశ్వర, చాలా కాలం నుండి తపము వనరించుచు శ్రీరాముని దర్శనముకై నిరీక్షించుచున్న యశస్వినియగు మా తల్లిని ఈ ప్రభువు చూచెనా? ఓ తేజస్వి, ఓ తేజస్వి, పవిత్రురాలైన మా జనని సమస్త ప్రాణులకు పూజ్యుడైన శ్రీరామునకు కందమూల ఫలములతో అతిథి సత్కారములను కావించెనా? ఓ మహాతేజోమూర్తి, మా తల్లి విషయమున విధి వశమున ఘటిల్లిన సంఘటన గూర్చి శ్రీరామచంద్రునకు పూర్తిగా వివరించితిరా. ఓ కౌశిక, నీకు మంగళమవుగాక. ఓ విశ్వామిత్ర, మా జనని అహల్యాదేవి శ్రీరాముని దర్శించి ఆయనకు ఆతిథ్యమిచ్చిన పిమ్మట పునీతి అయి మా తండ్రిని చేరినాదా? ఓ కౌశిక మహర్షి, మా తండ్రి అయిన గౌతమ మహాముని శ్రీరామునకు పూజలు వనర్చెనా? మా ఆశ్రమమునకు అరుదెంచిన శ్రీరామచంద్రుడు మా తండ్రి గారిని అనుగ్రహించెనా? ఓ కౌశిక, ఆశ్రమునకు చనుదెంచిన శ్రీరాముడు మా మాతా పితరుల నుండి పూజలను స్వీకరించిన పిదప ప్రశాంత మనస్కుడై వారికి అభివాదనము చేసెనా? వాక్చతురుడైన విశ్వామిత్ర మహాముని శతానందుని మాటలను విన్న పిమ్మట ఆ వాక్య కోవిదుతో ఇట్టు నుడివెను. ఓ మునీశ్వర, సమయమునకు అనువుగా నా కర్తవ్యమును నేను నిర్వహించి తిని. జమదగ్ని రేణుకను వలె గౌతమ మహర్షి తన భార్యను అహల్యను స్వీకరించెను. తేజస్సంపన్నుడైన శతానంద మహర్షి విశ్వామిత్రుడు పలికిన వచనములను విని రామునితో ఇట్లు అనెను. నరశ్రేష్ఠుడవైన ఓ రామ, నీకు స్వాగతము. అజేయుడైన విశ్వామిత్ర మహర్షి వెంట నీవు ఇచ్చటికి విచ్చేయుట మా భాగ్య ఫలము. విశ్వామిత్రుడు మహాశక్తిమంతుడు, తపోబలముచే బ్రహ్మర్షి అయినవాడు, నిరుపమాన తేజస్శాలి. ఆయన కార్యాలోచనలు ఊహింపనలవి కానివి, నీకు పరమ హితకారి. అట్టి ఈ మహాత్ముని గురించి నీవు ఎరుగుదువు కదా. ఓ రామా, నీ అంతటి ధన్యుడు ఈ భూమండలంలో మరియొకడు లేడు. ఈ విశ్వామిత్ర ముని గొప్ప తపశ్శాలి, నీకు రక్షకుడు. మహాత్ముడైన కౌశికుని యొక్క తప ప్రభావమును, చరిత్ర వైభవములను సమగ్రముగా తెలిపెదను. సావధానుడవై వినుము.
ఈ విశ్వామిత్రుడు ధర్మజ్ఞుడు, ధర్మాత్ముడు, సమస్త విద్యలలో ఆరితేరినవాడు, శత్రువులను అణచినవాడు, అనుక్షణము ప్రజాక్షేమమును కోరుచు దీర్ఘకాలము రాజ్యపాలన చేసినవాడు. కుశుడు అను మహారాజు ప్రజాపతి కుమారుడు. అతని పుత్రుడైన కుశనాభుడు ధార్మికుడు, మిక్కిలి బలశాలి, సుప్రసిద్ధుడైన గాది కుశనాభుని సుతుడు. ఆ గాది నందనుడే మహాతేజస్వి అయిన ఈ విశ్వామిత్ర మహాముని. మహాబల సంపన్నుడైన విశ్వామిత్రుడు ఈ భూమండలమునకు ప్రభువై వేల కొలది సంవత్సరములు రాజ్యపాలన గావించెను. గొప్ప శక్తిశాలి అయిన విశ్వామిత్రుడు చతురంగ బలములను సమకూర్చుకొని ఒకానొకప్పుడు ఒక అక్షౌహిణి సైన్యంతో భూమండలమును చుట్టి వచ్చెను. ఓ రామా, అతడు నగరములను, రాష్ట్రములను, నదులను, పర్వతములను, ఆశ్రమములను క్రమముగా దాటుచు వశిష్ఠుని ఆశ్రమమునకు విచ్చేసెను. ఆ ఆశ్రమము వివిధములగు వృక్షములతో కలకలలాడుచుండెను. అచట నానా విధములైన వన్యమృగములు తిరుగాడుచుండెను. అచట సిద్ధులు, చారణులు నివసించుచుండిరి. దేవదానవ గంధర్వులతో, కిన్నరులతో అది శోభిల్లుచుండెను. ప్రశాంతముగానున్న ఆ ఆశ్రమమున లేళ్ల గుంపులు హాయిగా మసలుచుండెను. పక్షుల కిలకిలా రావములతో అది మనోహరముగా ఉండెను. బ్రహ్మర్షులు, దేవర్షులు అందు తమ తపోజీవన విధానములను కొనసాగించుచుండిరి. అక్కడి ఋషులందరూ తపశ్సిద్ధి సంపన్నులు, అగ్నివలే తేజోమూర్తులు. ఆ మహాత్ములలో కొందరికి జలములు మాత్రమే ఆహారము, మరికొందరికి ఆహారము వాయువు మాత్రమే. ఇంకనూ కొందరు పండిరాలిన ఆకులను మాత్రమే భుజించుచుందురు. పండ్లు, దుంపలు మాత్రమే కొందరికి ఆహారము. వారు మనోనిగ్రహము కలవారు, రాగద్వేషములకు అతీతులు, జితేంద్రియులు. బ్రహ్మదేవుని పుత్రులైన వాలకిల్యులు, వైఖానసులు అచట జప హోమ తత్పరులై ఉండిరి. ఆ వశిష్ఠ ఆశ్రమము మరి ఒక బ్రహ్మలోకమా అన్నట్లు విరాజిల్లుచుండెను. విజేతలలో శ్రేష్ఠుడు, మహాబలశాలి అయిన విశ్వామిత్రుడు దానిని దర్శించెను. గొప్ప బలసంపన్నుడైన విశ్వామిత్రుడు ఆ ఆశ్రమమును దర్శించి ఎంతయు సంతసించెను. అనంతరం ఆ మహావీరుడు మహాతపస్వి అయిన వశిష్ఠునకు ప్రణమిల్లెను. మహాత్ముడైన వశిష్ఠుడు ఆయనకు స్వాగత సత్కారములను జరిపి ఆయనను ఉచిత ఆసనమున అలంకరింపజేసెను. ప్రజ్ఞాశాలి విశ్వామిత్రుడు ఆసనమును అధిష్ఠించిన పిమ్మట శాస్త్ర మర్యాదలు అనుసరించి వశిష్ఠుడు ఆ మహామునికి ఫలమూలాదులతో అతిథి పూజలు నిర్వహించెను. మహాపరాక్రమశాలి రాజశ్రేష్ఠుడైన విశ్వామిత్రుడు వశిష్ఠుని నుండి అతిథి సత్కారములను అందుకుని పిమ్మట మీ తపశ్చర్యలు అగ్ని కార్యములు నిర్విఘ్నముగా కొనసాగుచున్నవా? మీ శిష్యులు కుశలమే కదా? మీ వన వృక్షములు పుష్పఫల శోభితములే కదా అని ఆ మహర్షిని ప్రశ్నించెను. అంతటా వశిష్ఠుడు ఆ అందరూ కుశలమే అని మహారాజుతో నుడివెను. బ్రహ్మసుతుడు జపతప సంపన్నుడైన వశిష్ఠుడు సుఖాసీనుడైన విశ్వామిత్ర మహారాజును ఇట్లు అడిగాను. ఓ మహారాజా, నీవు కుశలమే కదా? ధార్మికుడవైన ఓ వీర, రాజవృత్తిని అనుసరించి ధర్మముగా ప్రజానురంజకముగా పరిపాలించుచున్నవా? నీ భృత్యులను చక్కగా పోషించుచున్నావా? వారు రాజశాసనములను బాగుగా నడుపుచున్నారా? ఓ శత్రుమర్దన, నీ శత్రువులందరినీ జయించితివా? ఓ పరంతప నరశ్రేష్ఠ పుణ్యమూర్తి, నీ చతురంగ బలములు దృఢముగా ఉన్నవా? నీ ధనాగారములు సురక్షితములేనా? నీ మిత్రులు, పుత్రులు, పౌత్రులు కుశలమే కదా? మహాబలశాలి అయిన విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షితో అందరూ కుశలమే అని సవినయముగా పలికెను. ఆ ధర్మమూర్తులిద్దరూ మిక్కిలి సంతుష్టులై పరస్పర ప్రీతికరముగా చక్కని కథాప్రసంగములతో చాలా సమయం గడిపిరి. ఫలితముగా వారిలో ఆత్మీయత పెంపొందెను. ఓ రఘునందన, కథా ప్రసంగముల అనంతరము వశిష్ఠ మహర్షి దరహాసము చేయుచు విశ్వామిత్రుడితో ఇట్లు అనెను. ఓ మహాబలశాలి, సాటిలేని వాడవైన నీకును నీ చతురంగ బలములకు తగు విధముగా ఆతిథ్యమును ఇయ్యదలిచి తిని దయతో స్వీకరింపుడు. పూజ్యుడవైన ఓ మహానుభావ, నేను సంకల్పించిన అతిథి సత్కారములను గ్రహింపుడు. నీవు మహారాజువు, ఉత్తముడవైన అతిథివి, మాకు అవశ్యము పూజనీయుడవు. వశిష్ఠుడిట్లు పలికిన పిదప ప్రజ్ఞావంతుడగు విశ్వామిత్ర మహారాజు, మీ ప్రియవచనములే మాకు సంతృప్తిని గూర్చినవి, అవియే మాకు అతిథి సత్కారములు. ఓ పూజ్య మహర్షి, మీ దివ్య దర్శనము చేతను, పాద్యముల తోడను, ఆచమనీయముల తోడను, మీ ఆశ్రమమున లభించు ఫలమూలాదుల తోడను పూజారుడవైన నీవు మమ్ము సత్కరించితివి. నీకు నా నమస్కారములు. నా ఎడ మిత్రభావమును చూపుము. వెళ్ళుటకు నాకు అనుజ్ఞను ఇమ్ము. ఇట్లు పలుకుచున్న మహారాజు ధర్మాత్ముడు ఉదార బుద్ధి గలవాడైన వశిష్ఠుడు తన ఆతిథ్యమును స్వీకరించుటకై పదే పదే విశ్వామిత్రుని అభ్యర్థించెను. అంతటా గాధీనందనుడు వశిష్ఠ మహర్షి యొక్క అభ్యర్థనను ఆమోదించుచు, ఓ మునీశ్వర, మీ ఇష్టానుసారమే కానిండి అని పలికెను. విశ్వామిత్రుడు ఇట్లు పలకగా తాపస శ్రేష్ఠుడు మహా తేజస్వియు మిక్కిలి పుణ్యాత్ముడైన వశిష్ఠుడు సంతసించిన వాడై పలు వన్నెలు గల కామధేనువును పిలిచెను. చిత్రవర్ణములు గల ఓ కామధేను, ఇచటికి త్వరగా రమ్ము, నా మాట వినుము. సైన్యములతో పరివారములతో కూడి విచ్చేసిన ఈ రాజర్షికి తగిన విధముగా భోజన సత్కారములు చేయదలిచి తిని తగు ఏర్పాట్లు చేయుము. ఓ కామధేను, నా మాటను నిలుపుటకై ఎవరెవరికి ఏది కావలయునో తదనుగుణముగా షడ్రసోపేత భోజన పదార్థములను సమృద్ధిగా శీఘ్రమే వర్షింపుము, సమకూర్చుము. ఓ శబల కామధేను, రుచికరములైన అన్న పానములతో లేహ్య చోష్యములతో కూడిన ఆహార పదార్థములన్నింటినీ త్వర త్వరగా సృష్టింపుము, సిద్ధపరచుము. తరువాత వశిష్ఠ మహర్షి విశ్వామిత్రునకు ఆతిథ్యమును ఒసగిన తర్వాత కామధేనువును తనకు ఇమ్మని విశ్వామిత్రుడు కోరుట, వశిష్ఠుడు అందుకు నిరాకరించుట చాలా అద్భుత ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.